ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవం 28వ అధ్యాయం. వటవృక్షములకు వరములు. శ్రీ నరసింహస్వామి బ్రహ్మ, ప్రహ్లాదుడు సమస్త దేవతలతో పూజలు అందుకొని అందరినీ ఆశీర్వదించి అదృశ్యమై నల్లమల అడవులలోకి వచ్చాడు. ప్రస్తుతం మనమున్న అడవులు చాలా దట్టంగా ఉండేవి. నరసింహస్వామి భీకరాకారాన్ని చూచిన అడవిలోని సమస్త జీవజాలం భయపడిపోయాయి. హిరణ్యాక్షుడిని మరియు రాక్షస సేనలను సంవరించిన శరీర అవశేషాలు గోళ్ళల్లో కోరల్లో ఇరుక్కుపోయి రక్తమరకలతో మరింత భయాన్ని కలుగజేస్తున్నాయి. గోళ్లతో మరియు కోరలతో రాక్షస మూలికలను చీల్చి చెండాడడం వలన మంటలు పుట్టి స్వామిని బాధిస్తున్నాయి. ఆ బాధను తట్టుకోవడానికి భీకరంగా అరుస్తూ పరిగెడుతున్నాడు. అడవిలోని జీవజాలం దగ్గరకు వచ్చుటకు భయపడి పారిపోతున్నాయి. నరసింహ ఆకారములో ఉన్న స్వామిని చూచిన చెంచులు భయపడి పారిపోయారు. అప్పుడు ఒక అందమైన చెంచు యువతి తన స్నేహితులతో కలిసి అడవిలో విహరిస్తున్నది. ఈ భీకరాకృతిని చూచిన చెంచు యువతులు పారిపోయారు. కానీ ఒకరు మాత్రం ధైర్యంగా నిలబడి నరసింహస్వామి కళ్ళలోకి తదేకంగా చూచింది. ఆ ప్రశాంత వదనాన్ని చూచిన నరసింహుడు నిశ్చలుడై ప్రశాంత చిత్తుడయ్యాడు. ఈ యువతే ఆదిలక్ష్మి అవతారము శాపవశాన చెంచులక్ష్మిగా అవతరించింది. చెంచులక్ష్మి స్వామి పడుతున్న బాధను గమనించింది. వెంటనే రావి, వేప, మేడి ఆకులతో రసాన్ని తీసి గోళ్ళల్లో కోరల్లో చిక్కుకున్న అవశేషాలను తొలగించి రక్తపు మరకలను శుభ్రం చేసింది. ఆకు పసరులతో చెంచులక్ష్మి చేసిన ఉపచారం వలన నరసింహస్వామి ఉపశమనం చెందాడు. చాలా ఆనందించి తనకు ఉపశమనం చేకూర్చిన వృక్షములకు వరములు ఇచ్చాడు. రావి, వేప, మేడి వృక్షాలను భక్తితో సేవించిన వారికి విషబాధలు తొలగుగాక, పూజించిన వారి పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుగాక, వీటి నీడన చేసిన జప ధ్యానాదులకు అపారమైన ఫలితం ఉండుగాక అని పలుకుతూ దేవతలందరము మీ యందు నివసిస్తామని వరమిచ్చాడు. మాఘమాసములోని శనివారము లేదా ఆదివారము కళ్యాణము జరిపిన రావి మరియు వేప వృక్షాలకు భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేసిన వారికి శుభాలు కలుగునని నరసింహస్వామి తన భక్తులకు అభయమిచ్చాడు. అప్పటి నుంచి రావి చెట్టునందు మహావిష్ణువు, వేప చెట్టునందు మహాలక్ష్మి కొలువైనారు. అలాగే మేడి చెట్టు త్రిమూర్తి స్వరూపులు దత్తాత్రేయులైన శ్రీగురుడు కొలువై భక్తుల కోరికలు తీర్చుతున్నారు. శ్రీ నరసింహస్వామి చెంచులక్ష్మి ప్రేమలో పడ్డాడు. ఇలా ఇద్దరు అడవిలో చెట్టాపట్టాలేసుకుని తిరిగారు. నరసింహుడి భీకరాకారము చూచి పారిపోయిన కుందేళ్లు, జింకలు, ఏనుగులు, పులులు, సింహాలు, పక్షులు, చెంచులు మొదలగు జీవజాలం భయం వీడి స్వామి చెంతకు చేరాయి. పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. శ్రీ చెంచులక్ష్మి సమేత పావన నరసింహస్వామిగా వెలసి సమస్త దేవతలు మరియు మానవులతో పూజలు అందుకుంటూ వారి వారి మొక్కులను వారి యొక్క కర్మఫలము ప్రకారము ఇప్పటికీ తీర్చుతున్నారు.
హిందూ సాంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి విద్య, అన్నదాన, దేవాలయ నిర్మాణం మొదలగు సత్కార్యములకు దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగానదితో సమానం. ఈ మాసంలో నదీ స్నానం సర్వపాపాలను హరిస్తుంది. అంతేకాదు, మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో స్నానమాచరించి అశ్వత్థ మరియు వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. సంతానము లేని వారికి సంతాన భాగ్యం లభిస్తుందని స్వయముగా శ్రీ నరసింహస్వామియే వరమిచ్చాడు. అగము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థము. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అనే అర్థాన్ని పండితులు చెబుతున్నారు. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం విశిష్టతను సంతరించుకున్నది. ఇది మాధవ ప్రీతికరము. మాధవుడంటే భగవంతుడు. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘమాసంలో ప్రతిరోజు అంటే 30 రోజుల పాటు నియమనిష్టలతో స్నానాలు, వ్రతాలు చేయటం వల్ల పలు ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. ప్రతిరోజు స్నానము, పూజ, నరసింహస్వామి కథలను పఠనం కానీ శ్రవణం కానీ చేస్తే సకల పాపాలు తొలగుతాయి. మాఘమాస స్నాన ఫలం. దుఃఖదారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. మకరస్తే రౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన మే దేవయతోక్త ఫలదో భవ అనే శ్లోకం చదువుతూ మాఘస్నానం చెయ్యాలి. ఈ మాసం ఏ పారాయణం చేసినా అది అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. ఇంత ప్రత్యేకమైనది, గొప్పదైనదైన మాఘమాసంలో అందరము శ్రీ మహావిష్ణువుని ఆరాధించి స్వామి కృపకు పాత్రులమవుదాము. మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు జరుపుకోవటం కనిపిస్తుంది. అందువలననే ఈ మాసానికి అంత విశిష్టత ఉంది. తిల చతుర్థి. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనినే తిల చతుర్థి అంటారు. దీన్నే కుంద చతుర్థి అని కూడా పిలుస్తారు. నువ్వులను తింటారు. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్పించి రాత్రి జాగారణ చేసిన వారు సకలైశ్వర్యాలను పొందుతారని పురాణాలలో చెప్పబడింది. మాఘ పంచమి. మాఘశుద్ధ పంచమే శ్రీ పంచమి. ఈ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించింది. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచం శ్మశాన నిశ్శబ్దతతో ఉంది. ఆవేదనతో తన బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచం శ్మశాన నిశ్శబ్దతతో ఉంది. ఆ వేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించింది. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని, మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చింది. ఆ వాగేశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలోని స్తబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు అధిష్టాత్రి అయింది. అప్పటి నుండి శ్రీపంచమి రోజున సరస్వతిని పూజించడం జరుగుతున్నది.
రథసప్తమి. మాఘశుద్ధ సప్తమిని సూర్యసప్తమని కూడా పిలువబడుతున్నది. రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో 7 జిల్లేడు ఆకులను అందులో రేగుపండ్లను ఉంచి తలపై పెట్టుకొని స్నానం చేస్తే 7 విధాలైన శాపాలు నశిస్తాయట. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కారం ప్రియ సూర్య అన్న ఆర్యవాక్య ప్రకారం కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడుకాయలతో వ్రతం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడు ఆకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయడం ఆచారం. సూర్యుడు తనను పూజించిన సత్రాజిత్తుకి ఈ రోజునే శమంతకమణిని ప్రసాదించాడు. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యజ్ఞవల్క్యునికి యజుర్వేదాన్ని బోధించాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయం పారాయణ చెయ్యాలి. రథసప్తమి నాటి స్నానము సప్త సప్తమహ సప్తద్వీప వసుంధర కోటి జన్మార్జితం పాపిం వినశ్యతి తత్క్షణాత్ అన్నట్లుగా పాప విముక్తి కలిగిస్తుందట. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి. మాఘమానస్య చాష్టామ్యాం శుక్లపక్షే చ పార్థివా ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యః ప్రాప్తే దివాకరే. మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి తిథి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్తు లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టాడట. స్వచ్ఛంద మరణం ఆయనకి వరం. ఆయనకు తర్పణం విడిచిపెట్టడం, నెలగంటు పెట్టినప్పటి నుంచి పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడకలతో పాయసాన్ని వండి నివేదన చేయడం ముఖ్యం. అష్టమి నాడే దైవ సాయుధ్యం పొందిన శ్రీకృష్ణుని సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయనను కీర్తిస్తూ మోక్షం పొందాడు. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేశారు. భీష్మ ఏకాదశి నాడు విశేష పూజలు చేయడం ఆనవాయితీ. మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటాం. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. మాఘ పూర్ణిమ. మాఘ పూర్ణిమను మహామాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. మహామాఘి ఇది విశేష పర్వదినం. స్నాన దాన జపాలకు అనుకూలం. ఈ రోజున సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకం అంటారు. ఈ పూర్ణిమ నాడు సముద్ర స్నానం విశేషం. మహాశివరాత్రి. మాఘ కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదినం వ్రతం జరుపుతారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయడం అధిక ఫలప్రదమని పండితులు పేర్కొంటున్నారు. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు మహిమాన్వితాలే. ఈ విధంగా మాఘమాసంలో శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవటం కనిపిస్తుంది. అందుకే మాసానికి తొలినాళ్ల నుండి ఎంతో విశిష్టత ఉంది. మాఘమాసంలో శుభముహూర్తాలు కూడా బాగానే ఉన్నాయి. వాటితో ఈ నెల అంతా పెళ్లిళ్ల సందడి, గృహప్రవేశాలతో హడావిడిగా ఉంటుంది.
ఓం శాంతి శాంతి శాంతి. 28వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పావనార్పణమస్తు.